ఆ లెక్కలేంటో చూపిస్తాను, మీ అందరి లెక్కలు తెలుస్తా. ఈ గబ్బర్ సింగ్తో ఎందుకు పెట్టుకున్నాను నువ్వు అనకపోతే, నీతో అనిపించకపోతే వాళ్ళకు తెలుసు. అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది. ఓజీ! చెప్తున్నా కదా, గబ్బర్ సింగ్ చెప్తున్నా, గబ్బర్ సింగ్ మూవీ ఎలా హిట్ అయిందో దానికి మించి పదింతలు హిట్ అవబోతుంది OG మూవీ. pawan kalyan గారు మీరంటే పిచ్చి, చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరు చెప్తున్నాను. ఈ రోజు ఇంకా సినిమా స్టార్టే కాలేదు, ఇంతమంది పబ్లిక్ ఉన్నారు. నేను మూవీకి వెళ్ళి రివ్యూ చెప్పడానికి మీ అంతా రెడీగా ఉండండి, ఓకేనా?
పిచ్చ అయ్యో పిచ్చ నా కొడుకులు ఏదేదో వాగుతూ ఉంటారు. మొన్న డిప్యూటీ సీఎం కత్తి పట్టుకోవడం ఏంటంటే, ఆయన తెల్ల షర్ట్ అయితే డిప్యూటీ సీఎం తీసిండంటే పవర్ స్టారే, ఎప్పటికీ పవర్ స్టారే. ఆయన గురించి ఒక్క మాట ఎవడైనా మాట్లాడినా కానీ ఎగబడి ఏరే లెవెల్లో ఉంటుంది. అరే ఒకటే చెప్తున్నా, పెట్టుకునేటప్పుడు పవర్ స్టార్ తోటి పెట్టుకునేటప్పుడు ఇద్దరు ఫ్యాన్స్ తోటి డేంజర్ రా. ఒకటి రెబల్ స్టార్ ప్రభాస్, రెండో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. పాలిటిక్స్కి వచ్చినా మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చినా ఒక్క మాట నెగిటివ్ మాట్లాడినా ఇంటికి వచ్చి మరీ వేసి దెంగుతారు. గుర్తు పెట్టుకొని మాట్లాడని మాట్లాడేటప్పుడు రికార్డ్ ఊచకోత మీ అనుకున్నట్టు ఓజీకి సాహోకి కనెక్ట్ ఉండి ఇందులో అకిరా ఉంటే మీ రికార్డులు ఏ మూలకి రావురా నా కొడకల్లారా. ఇచ్చి పడేశాడు మొత్తానికైతే. ఒకటే డైలాగ్, ఓజస్ గంభీర ఓజస్ గంభీర నా కొడకల్లారా. ఓకే, ఇందులో ఒకటే విధంగా చెప్పాలంటే జలకతిక లాజ జలకతిక లాజ అన్నట్టు మన ఓమి క్యారెక్టర్ చేశాడు, అది వేరే ఉంది. డియర్ ఓజీ, నిన్ను కలవాలని, నీతో కలిసి మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్న నీ ఓమి అన్నట్టు ఆయన డైలాగ్ కూడా వేరే ఉంది. అసలు ఆయన ప్రియా ప్రియా మేడం ఏంటి, ఆయన ప్రియాంక గారు, ఆయన ఆమె గ్లామర్ చూస్తూనే కుర్రోళ్ళందరూ గుండెకాయలలో పెట్టుకొని గులాబ్ జాములు అయిపోతున్నాయి, మొత్తం పిచ్చి పిచ్చెక్కేస్తా ఉంది. వేరే లెవెల్. అందరూ వెయిటింగ్ ఓజీ రికార్డ్స్ తోటి. ఆయన రిక ఆయన ఎవడు చెప్పండి, ఒకటే మాట చెప్తాను, రెండు వేల ఒకటి ఖుషి, రెండు వేల పదమూడు అత్తారింటికి దారేది, రెండు వేల ఇరవై ఐదు ఓజీ అన్నట్లు రికార్డు మీద రికార్డు. ఆ రికార్డు కొట్టడానికి పది సంవత్సరాలు పట్టింది, ఈ రికార్డు కొట్టడానికి పది ఈ ఓజీ రికార్డు కొట్టడానికి ఇంకో ఇరవై సంవత్సరాలు పట్టింది. pawan kalyan గారు ఆ కటౌట్లు ఎంత క్యూట్ ఉన్నారండి. మీరు సినిమాలు వదిలిపెట్టకి వెళ్ళకండి ప్లీజ్ అండి. మీ కటౌట్ చూస్తే నాకు పవర్ పవర్ మేనియా ఉంటుంది అనమాట. వేరే లెవెల్ మీ కటౌట్ కూడా. మీరు సినిమాకి దూరం అవ్వచ్చేమో కానీ మీకు సినిమా ఇండస్ట్రీలో క్రేజ్ తగ్గదు. ఎప్పటికీ మీరు పవర్ స్టారే, star star power star rebel star Prabhas fan గా చెప్తున్నాను. వేరే లెవెల్ బ్రో. ఓకే, ఊచకోత గ్యాంగ్స్టర్.
పంజాకి అప్పుడు చూపించలేదు సరిగ్గా, ఇప్పుడు చూపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చూపించారు ఊచ కోత ఎలా ఉంటుందో. ఒక్కసారి రాజకీయాల్లోకి దిగి పదేళ్ళు ఆగాడు, పదేళ్ళ తర్వాత చూపించిన చరిత్ర ఇప్పటికీ ఎవడో మార్చలేడు. ఊచ కోత కోసాడు, జగన్ని అడ్డంగా దొక్కాడు. ఇప్పుడు సినిమాల్లో స్టార్ట్ చేశాడు, మళ్ళా ఓజీతో కొడతాడు ఊచకోత. జై ఓజీ.